Hi viewers, welcome to Vaktha Creations. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? ఈరోజు మనం 7 వండర్స్ గురించి కొన్ని కొత్త విషయాలు తెలుసుకుందాం. ప్రపంచంలోని 7 అద్భుతాల్లో ప్రపంచవ్యాప్తంగా ఉన్న కొన్ని గొప్ప నిర్మాణ కళాఖండాలు ఉన్నాయి. ప్రపంచంలోని 7 అద్భుతాల్లో ఒకటి కాదు. న్యూ 7 వండర్స్ స్విస్ ఫౌండేషన్ 2000లో ప్రపంచంలోని కొత్త 7 అద్భుతాలను ఎంచుకోవడానికి ప్రచారాన్ని ప్రారంభించింది. 2007లో పైన పేర్కొన్న నిర్మాణ కళాఖండాలు విజేతలుగా నిలిచాయి మరియు ప్రపంచంలోని 7 వింతలుగా వర్గీకరించబడ్డాయి. ఈ 7 వింతల్లో మొదటిది తాజ్మహల్. తాజ్మహల్ ప్రపంచంలోనే గొప్ప చారిత్రక విలువల్లో ఒకటి. ఇది భారతదేశంలోని ఆగ్రాలో ఉంది. తాజ్మహల్ అనేది మొఘల్ చక్రవర్తి షాజహాన్ భార్య ముంతాజ్ మహల్ సమాధి. 1983లో తాజ్మహల్ యునెస్కోచే ప్రపంచ వారసత్వ ప్రదేశంగా లభించబడింది. రెండవది కొలోసియం. కొలోసియం ఇటలీలోని రోమ్లో ఉంది. ఇది ప్రపంచంలోని 7 వింతల్లో ఒకటి మరియు దీనిని ఫ్లావియస్ యాంపీ థియేటర్ అని కూడా పిలుస్తారు. కొలోసియం నగరం మధ్యలో ఉంది మరియు ఇది ఓవెల్ ఆకారపు యాంపీ థియేటర్. ఇది ఇసుక మరియు కాంక్రీట్తో నిర్మించబడింది మరియు ఇది ప్రపంచంలోనే అతి పెద్ద యాంపీ థియేటర్. కొలోసియం యొక్క ప్రారంభ నిర్మాణం AD 72లో వెస్పాసియన్ చక్రవర్తిచే ప్రారంభించబడింది మరియు అతని వారసుడు టైటస్ ద్వారా AD 80 నాటికి పూర్తి చేయబడింది. మూడవది చిచెన్ ఇట్జా. చిచెన్ ఇట్జా మెక్సికోలోని యూకాటన్లో ఉంది. చిచెన్ ఇట్జా యొక్క నిర్మాణాలు దేవాలయాలు, ఆర్కేడ్లు మరియు పిరమిడ్లు. ఇది పురాతన మయాన్ ప్రపంచంలోని ప్రధాన నగరాల్లో ఒకటిగా భావించబడుతుంది మరియు నగరంలో రాజ్యాంగం వివిధ నిర్మాణ శైలులను ప్రదర్శిస్తుంది. నాలుగవది మచుపిచ్చు. పెరూలోని మచుపిచ్చు జిల్లాలోని కుస్కో ప్రాంతంలో ఉన్న మచుపిచ్చు ప్రపంచంలోని 7 వింతల్లో ఒకటి. మచుపిచ్చు అద్భుతమైన దృశ్యాలను అందిస్తోంది మరియు ప్రతి సంవత్సరం మిలియన్ల మంది ప్రజలను ఆకర్షిస్తుంది. ఐదవది Christ the Redeemer. Rio de జనీరోలోని యేసుక్రీస్తు విగ్రహం బ్రెజిల్లోని అత్యంత ముఖ్యమైన చిహ్నాల్లో ఒకటి. క్రైస్ట్ the redeemer నిర్మాణానికి క్రెడిట్ పాల్ లాండోస్కీ మరియు గోర్గే లియోనిడాకు చెందుతుంది. ఆరవది పెట్రా. పెట్రా జోర్డాన్ యొక్క దక్షిణ భాగంలో మాన్లో ఉంది. పెట్రా చెక్కబడిన రాతి రంగు కారణంగా దీనిని రోజ్ సిటీ అని కూడా పిలుస్తారు. పెట్రా అపారమైన చారిత్రక మరియు నిర్మాణ విలువలను కలిగి ఉంది. ఈ పురాతన నగరం యొక్క రెండు ముఖ్యమైన లక్షణాలు నీటి వాహిక వ్యవస్థ మరియు రాక్ కట్ ఆర్కిటెక్చర్. ఏడవది చైనా యొక్క గ్రేట్ వాల్. చైనా యొక్క గ్రేట్ వాల్ 7 అద్భుతాలలో ఒకటి మరియు ప్రపంచ పర్యాటక హాట్స్పాట్లలో ఒకటి. ఇది దాని ప్రత్యేకతకు ప్రసిద్ధి చెందింది మరియు ప్రత్యేకమైన చరిత్రను కలిగి ఉంది. గ్రేట్ వాల్ ఆఫ్ చైనా పొడవు 21,196 కిలోమీటర్లు. ఈ సమయానికి గ్రేట్ వాల్ యొక్క మూడింట ఒక వంతు అదృశ్యమైంది.